సూళ్లూరుపేట నియోజకవర్గం తడా మండలం బీవీపాలెం వద్ద ఏపీ టూరిజం ఏర్పాటు చేసిన పులికాట్ లేక్ వ్యూ రిసార్ట్ ను ఏపీ టూరిజం శాఖ మంత్రి ఆర్కే రోజా చేతుల మీదుగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువతకు ఉపాధి, ప్రజలకు ఆనందం, ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చే సంస్థ ఏపీ టూరిజం అన్నారు. దేశంలోనే టూరిజంలో 3వ స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందన్నారు. రాష్ట్రంలో 2019 నుండి ప్రైవేటు భాగస్వామ్యంతో 40 యూనిట్లను ఆధునీకరణ చేసి ప్రారంభోత్సవం చేసిన ఘనత సీఎం జగన్ కే దక్కుతుందన్నారు. టూరిజం శాఖ వల్ల రాష్ట్రానికి ప్రత్యేక ఆదాయ వనరులు చేకూరాయన్నారు. పులివెందులలో 23 కోట్లతో 4 స్టార్ హోటల్స్ ను ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నామని మంత్రి రోజా అన్నారు. నగిరి నియోజకవర్గం రాజకీయంగా నా పుట్టినిల్లు అన్నారు. జీవితాంతం నగిరి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తానని అన్నారు. 2024 ఏప్రిల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో నగిరి నియోజకవర్గం నుండే పోటీ చేస్తానని కుండ బద్దలు కొట్టినట్లు తెలిపారు.
బీవీపాలెంలో lake view Pulicat lake view resort ఈరోజు నా చేతుల మీదుగా ఓపెన్ అవటం నా సంతోషంగా ఉంది. ఒక టూరిజం మినిస్టర్గా ఇంత చక్కటి ప్లేస్ని ఈరోజు O&M ద్వారా ప్రైవేటు భాగస్వామ్యంతో చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. పర్యాటకులందరూ కూడా ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి తమ పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లే ఏరియాతో పాటు చక్కటి రూమ్స్, చక్కటి ఫుడ్తో వారందరినీ కూడా అలరించేందుకు ఈ యాజమాన్యం చాలా సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 2019 నుండి ఇప్పటి వరకు 40 టూరిజం యూనిట్లని ఏ విధంగా అయితే ప్రైవేటు భాగస్వామ్యంతో అందంగా తీర్చిదిద్దామో దానివల్ల టూరిజానికి చాలా లాభాలు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీరు చూస్తే 2024 PPP పద్ధతిలో నూతన టూరిజం పాలసీలో మీరు చూస్తే ఓబరాయ్ హోటల్స్ని జగన్మోహన్ రెడ్డి గారు కడపలో మరి ఓపెన్ చేయడం మీరు చూశారు. సో 4-5 ప్లేస్లో ఒబెరాయ్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయడమే కాకుండా ఈరోజు మైఫేర్, హయాత్, అలాగే నోవోటల్ వంటి టాప్ క్లాస్ బ్రాండ్ హోటల్స్కి కూడా స్థలాలు కేటాయించాం. వాళ్ళు కూడా వర్క్ స్టార్ట్ చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక పులివెందుల్లో కూడా 23 కోట్లతో 4 స్టార్ హోటల్స్ కూడా నిర్మించడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు చూస్తే ఈరోజు టూరిజంలో దేశంలోనే థర్డ్ ప్లేస్లో మన ఆంధ్రప్రదేశ్ ఉండటం మనం అందరం కూడా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే మనకున్న కొన్ని టూరిజం ప్రాంతాలు వేరే ఏ రాష్ట్రానికి కూడా లేదు. అవి దేవాలయాలు కానీ, ప్రకృతి అందాలతో కూడిన సముద్రాలు కానీ, లోయలు కానీ, అలాగే ఫారెస్ట్ ఏరియాలు కానీ, అలాగే మన రెస్టారెంట్స్, టూరిజం స్పాట్స్లో చాలా ముఖ్యమైన ప్లే చేస్తున్నాయి. ఈరోజు ఈ ఆతిథ్య రంగంలో మరి పర్యాటకుల్ని మనం ఎంత అలరిస్తున్నాం, ఎంత అభిమానంగా కుటుంబ సభ్యులుగా వాళ్ళందరినీ కూడా టేక్ కేర్ చేస్తున్నామో దానికోసమే ఈరోజు మనం థర్డ్ ప్లేస్లో ఉన్నామని కూడా గర్వంగా చెప్పగలను. అండ్ నేనైతే చెప్పేది ఒకటే, ఎప్పుడూ కూడా పర్యాటకులకి ఆనందాన్ని, యువతకి ఉద్యోగాన్ని, అలాగే ప్రభుత్వానికి ఆదాయాన్ని ఇచ్చే రంగం పర్యాటక రంగం. సో ఈరోజు ఆ డిపార్ట్మెంటు మంత్రిగా మరి అన్ని ప్రాంతాల్ని కూడా అభివృద్ధి చేస్తూ ప్రజలందరూ కూడా వచ్చి ఎంజాయ్ చేసే విధంగా ముందుకు వెళ్తున్నాం. అండ్ కోవిడ్ తర్వాత ప్రజలందరూ కూడా ఈరోజు ఎక్కువగా స్పెండ్ చేస్తూ తమ కుటుంబ సభ్యులతో వివిధ టూరిజం స్పాట్స్కి వెళ్ళటానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాబట్టే ఎప్పటికప్పుడు మరి ఆ ప్రాంతాల్లో మరి ఉన్న పాత హోటల్స్ అన్నీ కూడా ఏవైతే టూరిజం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయో అవన్నీ కూడా రెనోవేట్ చేసి వాటిని ముందుకు తీసుకొస్తున్నామన్న సంగతి కూడా తెలియజేసుకుంటున్నాం.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో రోజా గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు మేడం? ఒంగోలు ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నారని వస్తున్నాయి, ఎంతవరకు వాస్తవం అంటారు?
ఒంగోలు ఎంపీ స్థానం అనేది ఫేక్ న్యూస్ అండి. ఈరోజు నగిరి నియోజకవర్గం రాజకీయంగా నా పుట్టినిల్లు. నన్ను 2 సార్లు ఆశీర్వదించి ఎమ్మెల్యేని చేయడం కాకుండా ఈరోజు జగనన్న ఆశీస్సులతో మరి మంత్రిని అయ్యే అవకాశం ఇచ్చింది నాకు నగిరి నియోజకవర్గం. కాబట్టి జీవితాంతం నగిరి నియోజకవర్గానికి సేవ చేయాలి, చేస్తూ ఉంటాను. మరి రాబోయే 2024లో కూడా నగిరి నుంచే పోటీ చేసి హ్యాట్రిక్ కొడతానని కూడా గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో అందరి ఎమ్మెల్యేల కన్నా నా మీదే టార్గెట్ పచ్చ ఛానల్స్కి. మొదట్లో ఏమో సీట్ లేదన్నారు, తర్వాత ఏమో సీటు మారుస్తారన్నారు, తర్వాత ఏమో ఎంపీగా ఇంకో రాష్ట్రంలో అంటున్నారు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పచ్చ ఛానళ్ళు చిమ్మే విషయాన్ని ఎప్పటికప్పుడు అడ్డు నిలబడి అది విష ప్రచారం మాత్రమే. జగనన్న లాంటి మనసున్న నాయకుడు ఈ రాష్ట్రానికి చాలా అవసరం. ఎందుకంటే రాజన్న వెళ్ళిన తర్వాత మళ్ళీ రాజన్న రాజ్యాన్ని తీసుకొచ్చి పేద ప్రజలకి అండగా నిలబడుతూ ప్రతి పేద కుటుంబంలో ఈరోజు ఒక పెద్ద కొడుకులాగా వారందరికీ కూడా సర్వీస్ చేస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని గర్వంగా చెప్పగలను. జగనన్న వెనుక సైనికురాలిగా పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సో అలాంటి జగనన్న ఎప్పుడూ బాగుండాలి, ఎప్పుడూ ముఖ్యమంత్రిగా కొనసాగుతూనే ఉండాలి. ఈ పేద ప్రజలు కష్టాలు తొలగి ఆనందంగా ఉండాలి, వారి బిడ్డలు చక్కటి చదువులు చదువుకొని చక్కటి స్థాయిలో వాళ్ళు స్థిరపడాలి. అలాగే ఈ రాష్ట్రం ఎప్పుడూ అభివృద్ధి వైపుకు పరుగులు తీస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అది నచ్చని పచ్చ ఛానళ్ళు ఎన్ని మాట్లాడినా, ఎన్ని నిందలు వేసినా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు ఎవ్వరూ కూడా పచ్చ ఛానళ్ళ న్యూస్ను నమ్మరు అనేది ఈ 10 ఇయర్స్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా ప్రయాణంలో నా మీద వేసిన రాళ్లని, విషాన్ని, దుమ్ముని, బురదని ప్రజలు గమనించారు. వాటన్నిటినీ కూడా తుడిచి నాకు అండగా నిలబడ్డారనేది మీరు గమనిస్తున్నారు. సో పచ్చ ఛానళ్ళ టైం అయిపోయింది. 2024 Jagananna once more. After 2024 ఈ నాన్ లోకల్ పొలిటీషియన్లు అయిన చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, షర్మిల గారు మళ్ళీ హైదరాబాద్కే రాష్ట్ర ప్రజలు ప్యాక్ చేస్తారు. సో వారి కుటుంబాలు, వారి ఓట్లు ఎక్కడున్నాయో అక్కడే వీళ్ళు వాళ్ళ జీవితాన్ని గడపాలే తప్ప ఈ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి చోటు లేదు. ఎందుకంటే ఎవరికి కూడా ఆ ఏపీలో ఉన్న ప్రజలు చేర్చింది ఇదే కాంగ్రెస్ పార్టీ. తన తండ్రి కోసం చనిపోయిన ప్రజల్ని ఓదార్చాలి అంటే జగనన్నని విజయమ్మని మెడబట్టుకొని కాంగ్రెస్ నుంచి బయటికి తోసేసి వాళ్ళని ఎలా హ్యూమిలేట్ చేశారో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేరు. అలాగే ఢిల్లీలో ఏ విధంగా అయితే తలుపులు వేసేసి ప్రత్యేక హోదా కూడా లేకుండా ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ అన్నది ఈ రాష్ట్ర ప్రజలు ఎవ్వరు కూడా మర్చిపోలేరు. ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారిని నమ్ముకున్న ప్రజలు అన్యాయం కాకూడదని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఈరోజు ఎన్ని తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టినా ఏ రోజు మొక్కు అని ధైర్యంతో చెరగని చిరునవ్వుతో ప్రజల మొహాల్లో చిరునవ్వు చూడాలని ఈ రోజుటి వరకు ఎవరికి తల వంచకుండా రాజకీయం చేసిన నాయకుడు జగనన్న. కానీ పక్క రాష్ట్రాల్లో పార్టీలు పెట్టి, ఈ రాష్ట్రంలో కొంతమంది పార్టీలు పెట్టి ఎన్నికల్లో కంటెస్ట్ చేయకుండానే వాళ్ళకు వీళ్ళకు ఓట్లేయమని పార్టీలు విలీనం చేసి మళ్ళీ ఈరోజు ప్రచారాలకు వచ్చే వాళ్ళని డూడు బసవన్నలు అంటారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. సో వాళ్ళకి క్లారిటీ ఉంది, కానీ వచ్చే ప్రతిపక్షాలకే క్లారిటీ లేదు.